హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే ఇది పొన్నగంటి కూర అండి. ఈ పొన్నగంటి ఆకుతోటి కూర పెసరపప్పు వేసి కూర చేస్తున్నాను ఈ రోజున. దీన్ని కట్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక బాండీని పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ని వేసుకోవాలండి. ఒక ఎండుమిర్చి, కొంచెం మినప్పప్పు, అంటే పోపుకు సరిపడా వేసుకోవాలండి. కాస్త శనగపప్పు, జీలకర్ర, ఆవాలు. ఇవి దోరగా వేయించుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఈ పొన్నగంటి కూరని, కాస్త కట్ చేసి పెట్టుకున్న పొన్నగంటి కూరని వేసేసుకోవాలి. దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఈ ఆకుకూరల్లో ఎక్కువ పట్టదండి. ఇలా అంతా కొంచెం కలియబెట్టుకొని ఒకసారి మూత పెట్టి పెట్టుకోవాలండి. కాస్త ఆ తడికి మగ్గిపోతుంది ఈ కూర అంతా. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. దీంట్లోకి ఒక రెండు స్పూన్ల పెసరపప్పుని నేను నానబెట్టి పెట్టుకున్నానండి ఒక అరగంట క్రితము. దాన్ని వేసేసుకోవాలి. వేసుకొని ఒక మాట కలి తీసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒకసారి మూతను తీసి చూద్దాము ఎంతవరకు ఉడికిందో. ఇలా మధ్య మధ్యలో కొంచెం కలిదీస్తూ ఉండాలండి. మంచిగా మగ్గే వరకు మనం ఇలాగే పెట్టాలి పొయ్యి మీద. దీంట్లోకి కొంచెంగా ఒక అర స్పూను కారం వేస్తున్నాను. అలాగే దీంట్లోకి ఒక స్పూను జీలకర్ర పొడిని కూడా యాడ్ చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ ఒకసారి కలియ తీసుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో. తీసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేయాలి. ఇంకా ఇప్పుడు ఇది ఉడికిందేమో చూద్దాం. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా అయిపోయిందండి. ఎంతో సింపుల్గా ఐదు నిమిషాల్లో అయిపోతుందండి ఈ పొన్నగంటి కూర. చాలా అంటే చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ విధంగా చేశారంటే కనుక. అంతేనండి, ఇది ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన ఈ పొన్నగంటి కూర పెసరపప్పుతో వేసిన కూర రెడీ అయిపోయింది. ఇది కంటి ఆరోగ్యాన్ని చాలా మెరుగుపరుస్తుంది. అలాగే రక్తహీనతను కూడా నివారిస్తుందండి. అలాగే ఈ పొన్నగంటిలో vitamin A, C, B six ఉంటాయండి. అలాగే ఐరను, కాల్షియము, మెగ్నీషియము, పొటాషియము మరియు జింక్ ఉంటాయి. మరి శరీరానికి యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. జీర్ణక్రియను కూడా బాగా మెరుగుపరుస్తుంది. అధిక బరువు ఉన్నవారికి ఇది దివ్య ఔషధం అనే చెప్పాలి. మరి మరి దీన్ని మనం ట్రై చేయాలి కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.